ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం శ్రీ మహాభారత ప్రవచనంలో అరణ్య పర్వంలో ధర్మరాజు గారు తనని నమ్ముకుని అరణ్యానికి వస్తానన్నటువంటి అనేక మంది బ్రాహ్మణులకి అన్నం కూడా పెట్టలేనేమో అని బాధతో ఉన్నప్పుడు దౌమ్యుడు అతడికి సూర్యనారాయణమూర్తిని స్మరించుకోమని, ఆయనని ధ్యానం చేసుకోమని, అతనికి 108 నామాలు నేను చెబుతానని చెప్పారు. అయితే ఈ 108 నామాలు నన్నయ్య గారి భారతంలో ఇవ్వలేదు. 108 నామాలు అని వదిలేశారంతే. ఈ 108 నామాలు పరమ ప్రశస్తాలు. ఈ నామాలు చాలా చాలా గొప్పవి. ఇవి ఎంతటి ధార్మికమైన కోరికనైనా తీరుస్తాయి. అసలు ఆరోగ్యాన్ని ఇవ్వడంలో సూర్యభగవానుడికి సూర్యభగవానుడే సాటి. అందుకే ఆరోగ్యం భాస్కరాదిక్షేత్ అంటాం. ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన వాడు ఎవరు అంటే భాస్కరుడు, సూర్యనారాయణమూర్తి. ఇవాల్టి రోజున చంటి పిల్లల వైద్యులు కూడా ఒక మాట చెబుతూ ఉంటారు, చంటి పిల్లలను జాగ్రత్తగా ఒక గదిలో పడుకోబెడతాం కదండి. నీడ పడేటప్పుడు కానీ సాయంకాలపు ఎండ పడేటప్పుడు కానీ కొద్దిసేపు తెరతీసి సూర్యకిరణాలు కనుక చంటి పిల్లల మీద పడనివ్వండి అని చెబుతూ ఉంటారు. సూర్యకిరణాలు పడితే విశేషమైన ఆరోగ్యాన్ని పిల్లలు పుంజుకుంటారండి. సూర్యకిరణాలకి ఆ శక్తి ఉంది. చూడండి, ఈ రోజుల్లో ఈ అపార్ట్మెంటుల్లో వాటిల్లో ఉండడం వల్ల విటమిన్ డి తగ్గిపోతోంది అందరికీ అని ఎవరికి బ్లడ్ టెస్ట్ చేయించుకోనండి, డి విటమిన్ తక్కువ ఉందండి, ఎండలో కూర్చోవాలి మీరు రోజు కనీసంలో కనీసం 10 నిమిషాలు 15 నిమిషాల దాకైనా ఎండలో కూర్చోవాలని చెప్తూ ఉంటారు. ఎందుకని ఆ సూర్యకిరణాలకి, ఆ సూర్యనారాయణమూర్తికి అంత ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి ఉంది. సూర్యబింబం వంక కొద్దిగా చూస్తే మనకి ఒక తుమ్ము వస్తుంది. చాలామంది గమనించారో లేదో. ఎందుకంటే అది మనలో కలిగినటువంటి జడత్వాన్ని వదిలిపోయేటట్టుగా చేస్తుంది. అంటే సోమరితనం మనల్ని వదిలిపెట్టేస్తుంది. సమస్త నాడీ మండలం చైతన్యం అయిపోతూ ఉంటుంది. అంటే చిన్న గాలి రూపంలో మనం పడుకుని లేచినప్పటికీ చిన్న గాలి రూపంలో మన నాడుల్లో ఉండిపోతూ ఉంటుంది. అది కనుక పొద్దున్నే లేచి, అందుకే సూర్యోదయం కంటే ముందు లేచి స్నానాధికాలు అవి చేసుకుని దేవుడికి దండం పెట్టేసుకుని సూర్యనారాయణమూర్తి వచ్చేసరికి ఆయన ఎదురుగుండా నిలబడి కాస్త మనకు తోచిన సూర్యనారాయణమూర్తి యొక్క స్తోత్రం కానీ నామాలు కానీ చదువుకుని ఒక్క నిమిషం సేపైనా సరే మనం ఆయన ఎదురుగుండా కనుక ఉంటే ఆయన కిరణాలు మన మీద పడి ఒక తుమ్ము లాంటిది వస్తుంది. దానివల్ల మనలో పడుకున్నప్పుడు, రాత్రి నిద్రపోయినప్పుడు వచ్చినటువంటి ఆ గాలి లాంటి విషయం నాడీ మండలంలోంచి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మళ్ళీ నాడీ మండలం అంతా కూడా చైతన్యం అయిపోతుంది. అంటే ఆ సర్క్యులేషన్ అంతా కూడా చక్కగా జరుగుతుందన్నమాట. కాబట్టి సూర్యనారాయణమూర్తి యొక్క ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి విషయం నేను మీకు ఇదివరకు పురాణాలలో కూడా చెప్పాను. రామాయణంలో అవనివ్వండి, శివపురాణంలో అవనివ్వండి చెప్పే ఉంటాను.
కానీ వినని వాళ్ళు, విన్నా ఇంకొకసారి వినాలని నేను అనుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఏదైనా అనుకోని అనారోగ్యం వచ్చి అది ఎప్పటికీ తగ్గట్లేదు అన్ని కనుక మనకు అనుమానం వస్తే చక్కగా సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకుని పొద్దున్నే లేచి చన్నీళ్లతో తలస్నానం చేసి, అంటే తల రుద్దుకోకుండా ఉత్తి తలస్నానం చేసి సూర్యనారాయణమూర్తికి మడిగా శుద్ధిగా శుచిగా కాస్త పరమాన్నం ఆవు పాలతోటి చక్కగా బెల్లం, పరమాన్నం అనేసరికి చాలామంది ఏం చేస్తూ ఉంటారో తెలుసా అండి, కొంచెం అన్నం కొద్దిగా పాలు పోసి మిగిలిన నీళ్లు పోసి అన్నం కుక్కర్లో పెట్టేస్తూ ఉంటారు. కుక్కర్లో పెట్టేసేసి అది తీసి దాంట్లో పాలు బెల్లమో పాలు పంచదారో వేసేసి అదే పరమాన్నం అనేస్తున్నారు. అది కాదు పద్ధతి. ఆవు పాలు మరిగించి అందులో కడిగేసిన బియ్యాన్ని వేసి అవి ఆ పాలలో ఉడికేటట్టుగా చేసి మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేసి ఆ బెల్లం కూడా ఉడికి మెత్తగా అయిన తర్వాత కొంతమందికి ఏమవుతుందంటే, అంటే ఇవన్నీ ఆడవాళ్ళకి తెలిసిన విషయాలే అయినప్పటికీ ఎందుకు చండి ఇలాంటివన్నీ చెప్పేటటువంటి భారతాన్ని మీరు మధ్యలో ఆపేస్తున్నారు అంటూ ఉంటారు కొంతమంది. కానీ కొన్ని కొన్ని విషయాలు తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అది అమాయకం అవనండి, ఇంట్లో వాళ్ళు చెప్పని విషయాలు అవనండి, ఆ వాళ్ళ తల్లిదండ్రులకే తెలియని విషయాలు అవనండి, కొన్ని కొన్ని చెబుతూ ఉంటే కొంతమందికి సులువులు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి పంచదారైనా బెల్లమైనా సర్వసాధారణంగా పరమాన్నము అంటే బెల్లంతోటే చేయాలి. బెల్లం వేసినప్పుడు కొన్ని బెల్లాలలో ఉప్పుతో కలిపినటువంటి బెల్లం ఉంటుంది. మాకు ఇక్కడ రాజమండ్రిలో అయితే దాన్ని ఏంటంటారు, బూరుగుపూడి బెల్లం అని దొరుకుతుంది. అదైతే మీకు ఎటువంటి ఉప్పు కలపకుండా చేసేటటువంటిది. కానీ కొన్ని మామూలుగా ఉండేటటివి దాంట్లో కొద్దిగా ఉప్పు కలుపుతారు. కాబట్టి పాలల్లో ఈ బెల్లం వేసేసరికి పాలు విరిగిపోతాయి. అందుకనే బెల్లాన్ని ముందుగా మెత్తగా కొట్టేసి కాసిన నీళ్ళలో పాకంలాగా అంటే కరిగేటట్టుగా పెట్టుకుని దాన్ని వడగట్టేసి పరమాన్నంలో వేశారనుకోండి, అప్పుడు పాలు విరగవు. కాబట్టి ఆ రకంగా, ఎందుకంటే పాలు విరిగిన పరమాన్నాన్ని భగవంతుడికి ప్రసాదంగా ఎప్పుడూ పెట్టకూడదు. చీమ పడ్డా, దోమ పడ్డా, ఏదైనా నలక పడ్డా, లేకపోతే పాలు విరిగిపోయినట్టుగా ఉండేటటువంటిగా పరమాన్నం వచ్చినా అటువంటివి మహానైవేద్యంగా కానీ, అంటే పరమాన్నంలోనే కాదు ఎటువంటి దానిలోనైనా వెంట్రుక వచ్చినా మనం మహానైవేద్యం పెడదాం అనుకుంటాం. పండగ శ్రావణ శుక్రవారము లేకపోతే దసరాల్లోనూ వినాయక చవితికో ఏదో మహానైవేద్యం కింద అన్నీ చేసి పెడుతూ ఉంటాం. ఏదైనా పొరపాటున ఈగ వాలితే ఆ ఈగ పడ్డ ప్రదేశాన్ని ఆ నైవేద్యాన్ని తీసేయాలి, ఆ ప్రసాదాన్ని తీసేయాలి. తర్వాత అది నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే వెంట్రుకలు ఆడవాళ్ళు అందుకే తల ముడి వేసుకుని ఓ రబ్బర్ బ్యాండ్ లాంటిది గట్టిగా పెట్టేసుకుని జుట్టు ఊడకుండా జుట్టు ముట్టుకోకుండా వంట చేయాలి, మాట్లాడకుండా వంట చేయాలి. ఎందుకంటే మన మాటలో మన నోటిలో నుంచి తుప్పరలు కూడా అందులో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వంట చేసేటప్పుడు మాట్లాడకూడదు అంటూ ఉంటారు.
కాబట్టి ఇటువంటి పరమాన్నాన్ని మీరు చేసి దాంట్లో కాస్త జీడిపప్పు, యాలకులు, కిస్మిస్ లాంటివి కూడా పెట్టి చక్కగా పెడదాం. భగవంతుడికి పెట్టేటప్పుడు మనకు అంతా ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుతున్నాం. అడుగుతున్నప్పుడు ఆయనకి తృప్తిగా భోజనం పెడితే ఆయన ఆశీర్వదిస్తాడు కదండి. కాబట్టి ఇది గనక మీరు చేసి సూర్యకిరణాలు పడేటటువంటి చోట, అంటే మీ ఇంట్లో చుట్టూరా ఎక్కడో చూసుకోండి, అపార్ట్మెంట్లు అయితే పైన మేడ మీదకి వెళ్ళిపోండి, అక్కడ కొంచెం శుభ్రంగా నీళ్లు జల్లేసి కాస్త పద్మం ముగ్గేసి దాని మీద మీరు కూర్చోగలిగి కింద కూర్చుని పీట మీద కూర్చుని చేసుకోగలిగితే చాలా అదృష్టవంతులు. లేదు ఏ మోకాళ్ళ నొప్పులోనండి బాసం పెట్టలు వేసుకోలేమండి అన్నవాళ్ళు స్టూల్ వేసుకుని నైవేద్యం పెట్టేటటువంటి నైవేద్యంగా పెట్టాలనుకున్న పరమాన్నాన్ని కూడా ఒక స్టూల్ ఎదురుగుండా పెట్టుకుని దాని మీదే పెట్టి, ఎందుకంటే మన కాళ్ళ దగ్గర ఉన్నట్టుగా ఉండకూడదు కదండి. కాబట్టి దాని మీద అంతసేపు మూత పెట్టి ఉంచుతాం. మనకు కావాల్సిన పదార్థాలన్నీ కూడా, అంటే నైవేద్యం పెట్టడానికి నీళ్లు, స్వామికి ఒక గ్లాసుడు మంచినీళ్ళు, తర్వాత ఈ పువ్వులు, చదువుకోవాల్సిన పుస్తకం అన్నీ తెచ్చేసుకుని రెడీగా పెట్టుకుని మీరు నిష్ఠతోటి ఆదిత్య హృదయాన్ని 11 సార్లు చదువుకుని, ఈ 11 సార్లు మీరు ఆదిత్య హృదయం చదువుకున్నంతసేపు ఆ చేసిన ప్రసాదం కింద నైవేద్యం పెట్టడానికి చేసినటువంటి పరమాన్నం మీద మూతను తీసేసి ఆ సూర్యకిరణాలు ఈ పరమాన్నంలో పడేటట్టుగా చేసి ఈ 11 సార్లు మీరు ఆదిత్య హృదయం చక్కటి భక్తితోటి చేసుకుని ఈ పరమాన్నం మీద ఈగలు అవి ఏవి వాలకుండా చూసుకుంటూ, ఇంకొకళ్ళని పెట్టుకున్నా సరే పక్కన ఈగలు వాలకుండా, ఎందుకంటే మన దృష్టి ఈగలు వాలకుండా ఉండే దాని మీద పెట్టుకుంటే ఆదిత్య హృదయం మీద ఉండదు. కాబట్టి నిష్ఠతోటి 11 సార్లు ఆదిత్య హృదయం చదువుకుని పరమేశ్వర ఆ సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకుని ఈ నైవేద్యాన్ని ఈ పరమాన్నాన్ని నైవేద్యంగా ఆయనకి పెట్టి చక్కగా ఎవరికైతే అనారోగ్యం ఉందో వాళ్ళకి ఈ నైవేద్యాన్ని ప్రసాదంగా పెడతాను స్వామి, వాళ్ళ అనారోగ్యాన్ని తగ్గించు, పోగొట్టు అని గనక మనం ప్రార్థించి కిందకు వచ్చి, మనకే అనారోగ్యమైనా సరే, మన ఇంట్లో ఎవరికి అనారోగ్యమైనా సరే వాళ్ళకి ప్రసాదంగా పెడితే భక్తిగా, నమ్మకంగా, విశ్వాసంగా వాళ్ళు కనుక ఆ ప్రసాదాన్ని లోపలికి పుచ్చుకుంటే అది ఎంతటి విచిత్రం అంటే నోట్లోకి వెళ్ళినటువంటి మరుక్షణంలోనే తగ్గిపోయినటువంటి వాళ్ళని నాకు తెలుసండి. మా ఇంట్లోనే జరిగింది ఈ విషయం. కాబట్టి ఆ ప్రసాదాన్ని లోపల పుచ్చుకోగానే అంతసేపు ఉన్నటువంటి నొప్పో, బాధో, జ్వరమో అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ఈ రకంగా చేసుకుంటే కూడా సూర్యనారాయణమూర్తి యొక్క శక్తి ఉన్నటువంటి ఆ సూర్యకిరణాలు దాని మీద పడి మన అనారోగ్యాన్ని తీసిపడేస్తాయి. కాబట్టి ఇప్పుడు ధౌమ్యుల వారు ధర్మరాజు గారికి చెబుతున్నటువంటి 108 నామాలు ఒక్కసారి మనం కూడా చెప్పుకుందాం. కాబట్టి ఈ 108 నామాలు నేను కొంచెం నెమ్మదిగానే చదవడానికి ప్రయత్నిస్తాను. ఇవి చదివిన తర్వాత మీరు కూడా దానితో పాటుగా చదువుకుంటూ ఈ ఒక్క చిన్న రికార్డింగ్ని మీరు రోజూ పెట్టుకుని ఆ సూర్యనారాయణమూర్తికి ఎదురుగుండా నిలబడి ఒకసారి వింటూ మీరు కూడా దానితో పాటు సమంగా చదువుకున్నట్టయితే మనకున్నటువంటి అనారోగ్యాలు పోతాయి. ఈ రోజుల్లో ఆరోగ్యమే మనకు ఉండేటటువంటి ఐశ్వర్యం, ఆస్తేనండి. ఎంత డబ్బు ఉండనివ్వండి, ఎంత సంపదలు ఉండనివ్వండి, ఎన్ని ఇళ్ళు ఉండనివ్వండి, ఎన్ని కార్లు ఉండనివ్వండి, వాడికి షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు అవి ఎన్ని ఉన్నా మాత్రం ఏంటండి ఆరోగ్యం లేనప్పుడు వాడు సంపాదించిందంతా కనీసంలో కనీసం ఒకరోజు కడుపు నిండా శుభ్రంగా అన్నీ వేసుకుని ఇంత నూనెతో కూరిన వండ అంటే చూడండి, కొన్ని కూరల్లో ఇంత నూనె వేసి వండితే కానీ సరిపోదు. అలాగే పచ్చళ్ళు, తర్వాత ఈ పప్పులో ఇంత నెయ్యి వేసుకుని శుభ్రంగా తినేటటువంటి యోగ్యత లేనివాడు తింటే ఏమైపోతుందో, అమ్మో ఇంతలో ఇంత నూనె ఉందండి, నాకు కొలెస్ట్రాల్ వచ్చేస్తుందండి, ఇది స్వీట్గా ఉందండి, ఇది నేను తినలేను, ఈ పులిహార తింటే బీపీ వచ్చేస్తుంది, పడదండి. తర్వాత ఏదో అలాంటివన్నీ ఉండేటటువంటి వాడికి ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏంటండి, శుభ్రంగా ఆరోగ్యంగా ఉండి ఎటువంటిది తిన్నా కూడా అరిగిపోయి మళ్ళీ సాయంత్రానికి ఆకలి వేసేటటువంటి ఆరోగ్యం ఉండేటటువంటి వాడు ఈ రోజుల్లో ఈ కలియుగంలో అదృష్టవంతుడు అని చెప్పుకోవాలి. కాబట్టి సూర్యనారాయణమూర్తిని నమ్ముకుంటే ఎటువంటి అనారోగ్యమైనా సరే పోతుంది. కాబట్టి ధౌమ్యుల వారు ధర్మరాజుకి సూర్యుని 108 నామాలు ఎలా చెప్పారో అవన్నీ మనం చెప్పుకుందాం. ఇవి ఎవరో కొంతమంది మాత్రమే చదువుకునేవి, వినేవి కాదు. ఈ 108 నామాలని ప్రతి వాళ్ళు చదువుకోవచ్చు. ఉదయం వేళ సూర్యభగవానుడికి ఎదురుగుండా నిలబడి ఈ నామాలు చెప్పి నమస్కారం చేస్తే ఆయన అనుగ్రహించి సమస్తాన్ని ఇస్తాడు. ఆయన ఇవ్వలేనిది అన్నది ఏమీ లేదు కదండి. అటువంటి సూర్యభగవానుని నామాలని ధౌమ్యులు వారు ధర్మరాజు గారికి ఉపదేశం చేశారు. ఆయన ఇవ్వలేనిది ఏదీ లేదు కదా అని మనం గొంతమ్మ కోరికలు కోరుకోకూడదు. మన కోరిక కనుక ధర్మపరంగా ఉంది అంటే ఆయన తప్పకుండా మన కోరికని తీర్స్తాడు. అది నమ్మకం అంతే. కాబట్టి ధౌమ్యుల వారు చెప్పినటువంటి 108 నామాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యుడు, అర్యముడు, భగుడు, త్వష్ట, పూష, అర్కుడు, సవిత, రవి, గభిస్తిమంతుడు, అజుడు, కాలుడు, మృత్యువు, ధాత, ప్రభాకరుడు, భూమి, జలము, అగ్ని, ఆకాశము, వాయువు, పరాయణుడు, సోముడు, బృహస్పతి, శుక్రుడు, బుధుడు, అంగారకుడు, ఇంద్రుడు, వివస్వంతుడు, దీప్తాంశువు, శుచి, సౌరి, శనైశ్చరుడు, బ్రహ్మ, విష్ణువు, స్కందుడు, రుద్రుడు, యముడు, వైద్యుతాగ్ని, జఠరాగ్ని, ఇంధనాగ్ని, తేజస్సుల కులపతి, తేజస్సులకు పతి, ధర్మధ్వజుడు, వేదకర్త, వేదాంగుడు, వేదవాహనుడు, కృతము, త్రేత, ద్వాపరము, కలి, సర్వమాలాశ్రయుడు, కళ, కార్ధ, భక్ష, ముహూర్త, యామ, క్షణ, సంవత్సరకర, అశ్వత్థ, కాలచక్ర, విభావసు, పురుష, శాశ్వత, యోగి, వ్యక్తావ్యక్త, సనాతన, కాలాధ్యక్ష, ప్రజాధ్యక్ష, విశ్వకర్మ, తమానుజుడు, వరుణుడు, సాగర, అంశువు, జీమూతుడు, జీవనుడు, అవిరుడు, భూతాశ్రయుడు, భూతపతి, సర్వలోక నమస్కృతుడు, స్రష్ట, సువర్తకుడు, వహ్ని, ఆదిదేవుడు, అలోలుపుడు, అనంతుడు, కపిలుడు, భానువు, కామదుడు, సర్వతోముఖుడు, జయుడు, విశాలుడు, వరదుడు, సర్వధాతు నిషేవిత మనస్సు, సుపర్ణుడు, భూతాది శీఘ్రకుడు, ఫలధారకుడు, ధన్వంతరి, ధూమకేతువు, ఆదిదేవుడు, ఆదిత్యుడు, ద్వాదశాత్మ అరవిందాక్షుడు, పిత మాత పితామహుడు, స్వర్గద్వారము, ప్రజాద్వారము, మోక్షద్వారము, త్రివితపము, దేహకర్త, ప్రశాంతాత్ముడు, విశ్వాత్ముడు, విశ్వతోముఖుడు, చరాచరాత్ముడు, సూక్ష్మాత్ముడు, మైత్రేయుడు, కరుణాన్వితుడు అనబడేటటువంటి నామాలు ఉపదేశం చేసి ఈ 108 నామాలని నీవు ప్రతిరోజు గంగానది వద్ద నిలబడి సూర్యభగవానుడిని ఉద్దేశించి స్తోత్రం చెయ్యి. దీని చేత ప్రసన్నుడైన సూర్యభగవానుడు నిన్ను అనుగ్రహిస్తాడు. నీకు ఇంతమంది బ్రాహ్మణులకు అన్నం పెట్టగలిగేటటువంటి శక్తి వస్తుంది అని చెప్పాడు. కాబట్టి ఈ నామాలు నేను అనుకోవడం కొద్దిగా నేను చదివిన తర్వాత మీరు వెంటనే అనుకునేటటువంటి సమయం ఉంది అని అనుకుంటున్నాను. అందుకని సూర్యుడు అర్యముడు అనే లోపల సూర్యుడు అనగానే మీరు సూర్యుడు అని చదువుకోవచ్చు. లేదా మీరు ఇవన్నీ కూడా వేరే దాంట్లో ఈ నామాల వరకు రికార్డ్ చేసుకుని రోజు సూర్యనారాయణమూర్తికి ఇలా ఇన్ని రోజులని దండం పెట్టుకోండి, మీ అనారోగ్యాలన్నీ పోతాయి. కావలసిన ఐశ్వర్యం ఆరోగ్యమే మనకి ఈ రోజుల్లో. కాబట్టి ఎప్పుడైతే మీరు ఇవన్నీ చదువుకుంటూ ధార్మికంగా ఉత్తి ఆరోగ్యమే కాదు, ఏ రకమైన కోరిక కోరుకున్నా చక్కగా పరమేశ్వరుడైనటువంటి ఆ సూర్య భగవానుడు తీరుస్తాడు అని ధౌమ్యుడు భారతంలో ఇంతలా చెప్పాడు. ధర్మరాజుకి ఆ కోరిక తీరింది అవి చదువుకున్నందువల్ల కదండి. అది ఏంటో కూడా చూద్దాం మనం ఎలా తీరిందో. కాబట్టి మనం కూడా అలా చదువుకుని చక్కగా ఆ సూర్యభగవానుడి కృపాకటాక్షాలకి మనం ఆయనని మనల్ని చూడమని చెప్పేటట్టుగా కోరి ప్రార్థిస్తాం. కాబట్టి ఇవన్నీ చెప్పేసరికి వెంటనే ధర్మరాజు గారు ఆ 108 నామాలని ప్రతిరోజు గంగానదిలో స్నానం చేసి గంగలోనే నిలబడి సూర్యుని వంక చూస్తూ ఆయన జపం చేస్తూ తపస్సు చేస్తున్నాడు. ఇక్కడ మనకు ఒక విషయం గమనించాలి. 108 నామాలు లోకంలో ఉండేవారికి ఉండవు, కానీ పరమేశ్వరుడికి సహస్రనామావళి అంటూ ఉంటుంది. అవి ఆయనను పిలవడానికి పేర్లు కావు, ఆ నామాలు ఆయన గుణాలను ప్రకాశింపజేస్తాయి. అందుకే నామాలని చదివేటప్పుడు ఏదో ఒక దగ్గర మనస్సు ఆగిపోవాలి. ఇంత గొప్పవాడు కదా అనే భావన లోపల పెరగాలి. ఆయన గంగానదీ జలాలలో నిలబడి తపస్సు చేశాడు అన్న మాటకి సూర్యభగవానుడి వంక చూసి 108 నామాలు చదువుతున్నాడు అంటే ఒక్కొక్క నామం చదివేటప్పుడు ఆ నామం అర్థాన్ని తెలుసుకుని దౌమ్యుని వలన ఎరిగి సుస్పష్టంగా చక్కగా వాటిని ఉచ్చరిస్తూ లోపల పరవశమైపోతున్న హృదయంతో గంగానదిలో నిలబడి జితేంద్రుడి అయి ప్రాణాయామం చేసి వాయువును ఆహారంగా తీసుకుంటూ ధర్మరాజు గారు సూర్యోపాసన చేశారు. అందుకు సంతోషించిన సూర్యభగవానుడు సూర్యమండలం నుండి కదిలి వచ్చాడు. వచ్చి, ధర్మరాజా, నీ జపానికి తపస్సుకి మెచ్చుకున్నాను, నీ ఏకాగ్ర దృష్టికి భక్తికి సంతోషించాను, నీకు ఈ తామ్రపాత్ర ఇస్తున్నాను. ద్రౌపదీదేవి వంట చేసేటప్పుడు ఆమె వంటను ఇందులో పెడుతుంది, అప్పుడు ఆ వంట అక్షయం అవుతుంది. చిట్ట చివర ద్రౌపదీదేవి భోజనం పూర్తయిన తర్వాత ఇక అందులో నుండి అక్షయం అవదు. ద్రౌపదీదేవి భోజనం అయిపోయిన పర్యంతరం అందులోంచి ఎంతమంది వచ్చినా ఆహారం వస్తూనే ఉంటుంది. ద్రౌపదీదేవి వండినది అందులో పెడితే అది అలా అక్షయంగా పుడుతూనే ఉంటుంది. నా అనుగ్రహం చేత అటువంటి ఈ అక్షయ పాత్ర నీకు ఇస్తున్నాను అన్నాడు. ద్రౌపదీదేవితో ఎందుకు ముడియాలండి ఇది? ధర్మరాజు గారికి ఇచ్చేసి ఇందులోంచి తీసి నువ్వే పెట్టేయి అనొచ్చు కదా. ఎందుకంటే ఆమె ఇంటి ఇల్లాలు. ఇంటి ఇల్లాలకి ఒక లక్షణం ఉంటుంది. భర్త అన్నం తినిన తర్వాత ఇంటికి వచ్చిన అతిథులందరికీ భోజనం పూర్తయిపోయిన తర్వాత ఇక అతిథులు వచ్చే అవకాశం లేదు, వేళ దాటిపోయింది అన్న తర్వాత అప్పుడు ఆమె భుజిస్తుంది. అలాగే భుజించాలి. ఆమె భుజించింది అంటే ఇక ఆ రోజుకి భోజనాలు పెట్టవలసిన అవసరం పూర్తయిపోయింది అన్నమాట. అప్పుడు అక్షయ పాత్ర ఇంకా కొత్తగా ఏమి ఇవ్వదు. అందుకే పాండవులను ఇబ్బంది పెట్టాలని దుర్యోధనుడు దూర్వాస మహర్షిని అప్పుడు పంపించాడు. అది కూడా తెలుసుకుందాం మనం ముందు ముందు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంటి ఇల్లాలు భర్త భోజనం చేసిన తర్వాత పిల్లలకి కూడా పెట్టేశాక, భర్తకి పెట్టేశాక అప్పుడు తను భుజించాలి. ఆ తర్వాత ఖాళీ అయిన గిన్నెలు ఏమైనా కొంచెం కొంచెం మిగిలిపోతే అవి చిన్న గిన్నెల్లోకి తీసి పక్కన పెట్టేసుకుని అవన్నీ సర్దేసుకోవాలి. అయితే ఒక రకంగా చెప్పాలంటేనండి ఈ రోజుల్లో అది కుదరదు అనే అనుకోవాలి. ఎందుకంటే భర్తకి ఆఫీస్ టైమింగ్స్ వేరేలా ఉంటాయి. భార్యలు ఇద్దరు ఉద్యోగాలస్తులైతే భార్య ఆఫీస్ టైమింగ్స్ వేరేలా ఉంటాయి. ఒకళ్ళకి మార్నింగ్ షిఫ్ట్ ఉంటే ఒకళ్ళకి నైట్ షిఫ్ట్ ఉంటుంది. లేదా ఒకళ్ళు 5ంటికే వచ్చేస్తే ఒకళ్ళు రాత్రి 9 దాకా రాని వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళు భోజనం చెయ్యకుండా వాళ్ళ కోసమని ఎదురు చూస్తూ కూర్చుంటే రేపు పొద్దున్నే వాళ్ళు 6ంటికి వెళ్ళిపోవాలనుకోండి, 9ంటికి ఎప్పుడో వచ్చే భర్త వచ్చి స్నానం అది చేసుకుని కాసేపు రిలాక్స్ అయ్యి 10ంటికి భోజనం చేస్తానంటే ఆవిడ 10ంటికి భర్తకి భోజనం పెట్టి రాత్రి 11ంటికి ఈవిడ తిని పడుకుంటే పొద్దున్నే 6ంటికి లేవాలంటే ఆవిడ వల్ల అవ్వదు. కాబట్టి ఇటువంటి కొన్ని కొన్ని విషయాలని కొన్ని చోట్ల మనం వాటిని విదిలేయచ్చు. కాబట్టి ఎప్పుడైనా సెలవులు వస్తూ ఉంటాయి, ఆదివారం శనివారాలు సెలవులు, పండగల సెలవులు, అటువంటప్పుడు మాత్రం తప్పకుండా ఈ పద్ధతిని ఆచరించాలి. కాబట్టి ఈ రకంగా సూర్యభగవానుడు ధర్మరాజు గారికి ఆ అక్షయ పాత్రని ఇచ్చాడు. అంత శక్తి కలిగిన అక్షయ పాత్రని నీకు బహుకరిస్తున్నాను. దీనితో నువ్వు వేల మంది బ్రాహ్మణులకు అన్నం పెడుతూ వాళ్ళకి అన్నం పెట్టలేకపోతున్నానన్న బాధ నుండి విముక్తుడు కావాల్సింది అన్నాడు. సూర్యభగవానుడి అనుగ్రహంతో మహానుభావుడైన ధర్మరాజు ఇన్ని వేల మంది బ్రాహ్మణులకు అన్నం పెడుతూ సంతోషంగా గాలం గడిపేస్తున్నాడు. ఆ తర్వాత పాండవుల అరణ్యంలో కామ్యకవనానికి బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ రకంగా వెళ్ళిపోయిన తర్వాత పాండవులకి ఏం జరిగింది, ఆ అరణ్యవాసం ఎలా చేశారు అనే విషయాలని, మిగిలిన విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి సూర్యభగవానుడి యొక్క 108 నామాల్ని మీరు వేరే సెల్లో రికార్డ్ చేసుకోవడము, వేరేగా రికార్డ్ చేసుకుని పెట్టుకుని అవి రోజు విని వాటిని నేర్చుకోవడము, లేకపోతే వాటితో పాటు మీరు కూడా చదువుకోవడము చేసినట్టయితే మీకు తప్పకుండా ఆరోగ్యం, ఐశ్వర్యం, కోరిన కోరికలు, ధర్మపరంగా కోరిన కోరికలు తీరుతాయి. కాబట్టి ఈ రకంగా చేసుకోమని ఇంకొకసారి మనవి చేస్తూ రేపటి పారాయణంలో మిగిలిన విషయాలు తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.